నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 332. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మానసిక సౌభాగ్యానికి శారీరక స్వస్థత ముఖ్యం. ప్రబలమైన మానసిక సౌభాగ్యమునకు ముందుగా మేని స్వస్థత ముఖ్యమగును. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.